ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 12వ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ రోజున యొక్క మేష రాశి వారికి అయితే అగ్ని పర్వతం బద్దలయ్యే వార్త అయితే మీరు ఖచ్చితంగా వింటారని చెప్పుకోవచ్చు. ఇక మీరు నమ్మినా నమ్మకపోయిన ఈ యొక్క రాశి వారికి ఈ రోజున దినఫలాల ప్రకారం అయితే మీకు జరగబోయేది మాత్రం 100% మాత్రం ఇదే. కనుక ఈ రోజున మీకు ఎలాంటి వార్త రాబోతుంది, అలాగే మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, బాధలు, కష్టాలు ఏంటి, అలాగే మీ శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, అలాగే మీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి మేలు జరుగుతుంది అనే పూర్తి విషయాలను కూడా మన ఛానల్ అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ యొక్క మేష రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది కూడా ఉంటారు. ఎక్కడ చూపించుకున్నా మాకు ఎలాంటి బాధలు తొలగట్లేవు అనేవి బాధపడినట్లయితే గనక ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేష రాశి వారు మాత్రం ఎక్కువగా శాతం అయితే బాధపడే మాట అయితే నిజమేనండి. ఎక్కువ శాతం మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క మేష రాశి వారు సమస్యల సంఖ్య అనేది చాలా అయితే వీరికి ఎక్కువగా అయితే ఉంటుంది. వీళ్ళ యొక్క సుఖాలు ఎలా ఉంటాయంటే చుట్టాల్లాగా వచ్చి అలా పలకరించి అయితే వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ వీరితో ఎప్పుడు కూడా వీరికి తోడుగా ఉండి మంచి చేసేది అంటే బాధలు, కష్టాలు ఎంత అంటే ఒక ప్రాబ్లం వచ్చిందనుకోండి, దానికి సొల్యూషన్ లేక అది తీర్చుకోకుండానే మళ్ళీ ఇంకొకటి వచ్చి పడుతుంది. మళ్ళీ అది కాకుండానే మళ్ళీ ఇంకొకటి మనకు ఇలా సమస్య, ఒక సమస్య కాగానే ఇంకో సమస్య అనేది వీరికి చాలా కష్టాలు, సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అలా ఏంటంటే గనక తట్టుకోలేని బాధలతో ఈ యొక్క మేషరాశి వారు ఎక్కువగా శాతం కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయినా సరే లోపల ఎంత నరకం అనుభవిస్తున్నప్పటికీ కూడా పైకి మాత్రం ఏంటంటే చాలా కంగా, చాలా ప్రశాంతంగా ఉన్నట్లుగా, అసలు వీరికి జీవితంలో ఎలాంటి బాధలు అనేవి ఉన్నాయా అన్నట్లుగా ఎదుటి వారికైతే వీరు కనిపిస్తూ ఉంటారు. అది వీరిలో ఉన్నటువంటి గొప్పతనం అని చెప్పుకోవచ్చు. నిజంగా ఆ విషయానికి మాత్రం వీళ్ళకి సెల్యూట్ చేయొచ్చు. ఎందుకంటే కొంతమందిని మనం గమనించినట్లయితే గనక ఇక్కడ చిన్న చిన్న విషయాలకి హడావిడిగా చేసేస్తాం ఉంటారు. వాళ్ళకు సమస్య వస్తే పక్కనోళ్ళను కూడా అందులోకి లాగేదాకా పక్కనోళ్ళకి వాటి గురించి వివరించి చెప్పే వారికి టార్చర్ చూపిస్తూ ఉంటారు. అంటే చాలా చిన్న చిన్న విషయాలకు కూడా వారు తీసుకోలేరు. అలాంటి వాళ్ళకి జీవితంలో ఎప్పుడు సుఖాలు, సంతోషాలు మాత్రమే కావాలనుకుంటూ ఉంటారు. అలా ఉంటారు. కానీ ఇలా ఎన్ని బాధలు ఉన్నా కూడా పైకి అలా నిర్భరంగా ఉంటారు చూడండి. అలాంటి వాళ్ళు నిజమైనటువంటి గొప్ప వాళ్ళు అని చెప్పుకోవచ్చు. అలాంటి గొప్పతనం అనేది ఈ యొక్క మేష రాశి వారిలో అయితే మనకు స్పష్టంగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేష రాశి వారికి కొన్ని లావాదేవీలతో వీరికి తీరిక అనేది అస్సలు ఉండదని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయం అనేది బిజీ బిజీగా అయితే ఈ రోజున గడిచిపోతూ ఉంటుంది ఈ యొక్క రాశి వారికి. కొన్ని విషయాలలో మీరు అనుకున్నట్లాగే కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఏదైనా మీరు అనుకుంటూ ఉంటారు చూడు, ఇది ఇలా జరుగుతుంది, అలా జరుగుతుందేమో అని ఏవైనా అనుకుంటూ ఉంటే గనక ఈ రోజున 100% అలాగానే జరుగుతుంది. అలానే నిలిపివేసినటువంటి పనులు పూర్తి చేస్తారు. ఖర్చులు అధికంగా అయితే ఉంటాయి. విలాస వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. పత్రాలు జాగ్రత్తగా పెట్టుకోవాలి. విలువైనటువంటి ఆస్తి పత్రాలు కావచ్చు, లేదా ఇతరుల యొక్క విషయాలలో జోక్యం అయితే తగదు. అలానే మీ యొక్క గృహం కట్టుకోవాలి లేదా ఒక కొత్త మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉండాలి. ఒక నూతన గృహం కట్టుకోవాలి అని ఏదైతే మీరు అనుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా అయితే ఈ సమయంలో గృహానికి కట్టుకోవడం, అలానే గృహప్రవేశం చేయటం, ఇలా నిలిచిపోయిన పనులన్నీ కూడా ముందుకైతే వస్తాయి. దానితో పాటు ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే గృహయోగం అనేది అధికంగా అయితే ఉంది. కానీ ఈ సమయంలో వీరికి కలిసి రానటువంటి రోజులు, వారాలు ఏంటో కూడా మనం తెలుసుకుందాం. అయితే ఈ యొక్క మేషరాశి వారికి శనివారం అనేది అంత అనుకూలంగా అయితే ఉండదు. కాబట్టి ఈ రాశి వారు ఏవైనా శనివారం రోజులు చేసే పనులు ఉంటే వాయిదా వేసుకోవడం చాలా ముఖ్యమని చెప్పుకోవాలి. మీకు ఏవైనా ముఖ్యమైనటువంటి పనులు ఉంటే గనక ఈ రోజుల్లో వాయిదా వేసుకోవడం అనేది చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ యొక్క మేషరాశి వారికి శనివారం వారాల్లో కలిసి రాదు. అలాగే మాంసాల విషయానికి వస్తే అశ్వయుజ మాసం అనేది ఈ రాశి వారికి అస్సలు కలిసి రాదు. కాబట్టి ఈ రోజుల్లో ఈ శనివారం రోజున అశ్వయుజ మాసంలో కానీ ఈ రాశి వారికి అయితే ఎలాంటి పెద్ద కార్యక్రమాలను కూడా మొదలు పెట్టకూడదు. దానితో పాటు ఏవైనా పెద్ద పెద్ద ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టి మొదలు పెట్టేటువంటి ఏదైనా కానీ బిజినెస్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా ఇంకేదైనా అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేటువంటి కార్యక్రమాలు ఏవైనా ఉంటే ఈ రోజున అయితే వాయిదా వేసుకొని మిగతా రోజుల్లో అయినా సరే మీరు చేసుకోవచ్చు. ఇక అంతేకాకుండా కొన్ని సమస్యలు అనేవి ఉంటాయి. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశివారు ఈ విషయాలలో జాగ్రత్తగా ఉంటే మీకు అనుకూలంగా అయితే ఉంటుంది. ఇక ఈ విషయాలలో తప్పకుండా జాగ్రత్త అనేది పాటించండి. ఇక ఈ మేష రాశి వారికి అంతేకాకుండా మీకు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు తక్కువ పెట్టుబడితో పెట్టాం మాలాంటివి మొదలుపెట్టి సక్రమంగా వ్యాపారాన్ని తెలివితో మీరు నడపవలసి ఉంటుంది. దానితో పాటు ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారు ఏవైనా కానీ కొన్ని రహస్యాలను మీరు దాచి ఉంటే గనక మీ పర్సనల్ విషయాలు ఏవైనా కానీ ఎవరికీ తెలియకుండా దాచి ఉంచినటువంటి యొక్క సమయంలో అంటే నవంబర్ 12వ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క సమయంలో అయితే ఈ విషయాలు అనేవి బయటపడే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఒక అగ్ని పర్వతం లాంటి ఒక బద్దలయ్యే వార్త అనేది తెలుస్తుంది అని చెప్పుకోవచ్చు. అంటే బాంబ్ బ్లాస్ట్ అయినట్లుగా ఆ నిజాలు బయటకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఏదైనా అంటే మీ ఇంట్లో వారికి తెలియకుండా ఒక మంచి పని ఏదైనా చేసినా, ఎవరికి తెలియకుండా ధనాన్ని సేవ్ చేసినా, లేదా ఒక మంచి ఫ్లాట్ తీసుకొని లేదా ఇన్వెస్ట్ అనేది గోల్డ్ పైన కానీ, లేదా మీరు భూమి పైన కానీ ఇలాంటివి వాటివి పైన ఇన్వెస్ట్ చేసి ఉంటే చాలా రహస్యంగా ఆ విషయాన్ని గనక మీరు దాచుతూ ఉన్నట్లయితే గనక ఆ నిజం అనేది ఈ సమయంలో బయటకు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారు మీరు దాచుకున్నటువంటి పర్సనల్‌గా మీరు హార్డ్ వర్క్ చేసి దాచుకున్నటువంటి ధనం ఏదైతే ఉందో దానికి మీరు చేసిన మంచి పని అనేది బయటకు వచ్చే అవకాశాలైతే ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి నవంబర్ 12వ తేదీన బుధవారం రోజున అయితే అగ్ని పర్వతం బద్దలయ్యే వార్త అనేది ఈ రోజైతే బయటకు రాబోతుంది. కనుక ఈ రాశి వారు అందరికీ ఒకే విధంగా అంటే మీరు ఏ పర్సనల్ విషయాలున్నా కొంతమందికి చెప్పడం వల్ల, వారిని మీరు గుడ్డిగా నమ్మటం వల్ల ఇలాంటి పరిస్థితులు అనేవి ఈ రోజున మీరు ఎదుర్కొనే అవకాశాలైతే ఈ యొక్క రాశి వారికైతే మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ధైర్యంతో ఆ యొక్క సమస్య ఏదైనా కానీ ధైర్యంతో ఎదుర్కొని ఆ సమస్యనికి పరిష్కారం ఎలా దొరుకుతుందో ఆలోచించి ఆ యొక్క పరిష్కారాన్ని మీరు ఖచ్చితంగా సాల్వ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. కనుక ఈ మేష రాశి వారికైతే ఈ రోజున మాత్రం 100% మాత్రం జరగబోయేది ఇదే అని చెప్పుకోవచ్చు.